జై శ్రీరామ్. మనకి సహజంగా సాధనకి సంబంధించిన ప్రతి సాధకులకి కూడా క్రియాయోగా అనే కాదు, వాయు సంబంధమైన కానీ, కుండలిని సంబంధమైనటువంటి కానీ, వేరే ఏ సాధకులకైనా కానీ ఒకటి కామన్గా భక్తితో ఉండవలసినటువంటి దైవం హనుమంతుడు. దానికి రీజన్ ఏంటంటే, మెయిన్గా రీజన్ ఏంటంటే, మనం చేసేది వాయువుకి సంబంధించినటువంటి సాధన అంటే అది హనుమంతుడు వాయుపుత్రుడు, అంటే హనుమంతుడి యొక్క అనుగ్రహం కావాలి. అంతేకాకుండా మనం సాధన బాగా జరగాలి అంటే మనకి ప్రాణశక్తి కావాలి. ప్రాణశక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఎక్కువగా మనకి శక్తి బ్రహ్మచర్యం నుంచి వస్తుంది. బ్రహ్మచర్యానికి మూలదైవం ఎవరు అంటే హనుమంతుడు. అంతేకాకుండా బుద్ధికి సంబంధించినటువంటి బలంకి సంబంధించి కూడా హనుమంతుడు ఆరాధ్య దైవం. కాబట్టి సాధకులకు అందరికీ కూడా ముఖ్యంగా హనుమంతుడి యొక్క అనుగ్రహం అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. చాలామంది ఏంటంటే క్రియాయోగ సాధన గురించి చెప్పుకుంటూ మళ్ళీ దేవీ దేవతల గురించి చెప్తున్నారు అంటారు. నిజానికి శరీరం మొత్తం కూడా దేవీ దేవతలతోనే నిండి ఉంది. మన శరీరంలో ఉన్నటువంటి సప్త ధాతువుల కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్కటి కాళ్ళు చేతులు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఇంద్రుడికి సంబంధించినటువంటివి. మన శరీరంలో ఉన్నటువంటి ఆ రక్తం, మాంసం అంటే ప్రతి ఒక్క దానికి కూడా మూలమైనటువంటి ఒక దైవం అనేది ఉంది. కాబట్టి వాటి యొక్క అనుకూలత పొందితే మనకి సాధన అనేది చాలా సులభం అవుతుంది. నిజానికి చాలామంది సాధన మేము చేయలేకపోతున్నాం అని చెప్పడానికి రీజన్ మెయిన్గా ఏముంటుందంటే వాళ్ళకి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు కలిసి రావు. అవి అనుకూలం కావాలి అంటే మనకి దైవం యొక్క కృప అనేది ఖచ్చితంగా అవసరం. జై శ్రీరామ్.